ముందు డాక్టర్లు వచ్చేసి 1 వీక్ ఉండమన్నారు. DSP sir Chapadu Kondareddy sir వచ్చి స్టేట్మెంట్ ఇచ్చానే, ఆరు స్టేట్మెంట్ తీసుకుని పోతానే పోలీసుల సమక్షంలో ఏం జరిగిందో తెలియదు. ఉన్నట్టుండి డాక్టర్లందరూ సాయంత్రం కల్లా డిశ్చార్జ్ అయితే చేపించారండి.
దీని వెనకాల ఎవరున్నారు?
దీని వెనకాల పోలీసులే ఉన్నారండి. పోలీసులు కొండారెడ్డి సార్ డిఎస్పీ సమక్షంలోనే వాళ్ళు వచ్చి స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత వీళ్ళనైతే తీసేశారు, డిశ్చార్జ్ చేసేసారండి.
అంటే బలవంతంగా డిశ్చార్జ్ చేశారని మీరు అంటున్నారా?
బలవంగా డిశ్చార్జ్ చేశారని మేము అంటున్నామండి.
నీకెందుకు అంత అర్జెంటు కొండారెడ్డి, ఎస్ఐ కొండారెడ్డి గారు? ఏం వాళ్ళ ప్రాణం ముఖ్యమా నీకు? కేసు గ్రావిటీ తగ్గించుకునేకి ఈ ప్రయత్నం చేస్తున్నావా? ఎందుకు నీకు ఇంత అవసరం వచ్చింది? వాళ్ళ ప్రాణం ముఖ్యం కదా. వాళ్ళ ప్రాణం ఏమైనా డ్యామేజ్ జరిగితే వాళ్ళ భార్య, బిడ్డలు, తల్లిదండ్రులు ఎవరు బాధ్యత? ఎవరు కాపాడతారు? నువ్వు కాపాడతావా? ఎంత దుర్మార్గం ఇది! ప్రాణం అంటే చెలగాటమా నీకు? అదే జగన్మోహన్ రెడ్డికి ఒక గులకలే తగిలితేనే వారం రోజులు రెస్ట్ తీసుకునేరే. అంటే దళితులన్నీ నీకు లెక్క చేయకుండా ఎవరు అడిగేవాళ్ళు లేరని చెప్పి నీ ఇష్టారాజ్యంగా నీ విచ్చలవిడిగా నీ ఇష్టారాజ్యం చేస్తున్నావు కొండారెడ్డి. ఇది సరైన పద్ధతి కాదు. మొన్న జరిగినటువంటి సంఘటన, ఎలక్షన్ రోజున మా తెలుగుదేశం పార్టీ ఏజెంట్ ఉగ్ర నరసింహుల్ని చిన్నగుల్లూరు గ్రామంలో, ఆ గ్రామంలో ఉన్నటువంటి వైకాపా నాయకులు రఘురాముడు వచ్చిన తక్షణమే అతని మీద రాడు తీసుకొని కొట్టడం జరిగింది. ఆ కొట్టిన తక్షణం అతను కోమాలోకి వెళ్ళిపోయాడు. అటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారు ఇమీడియట్గా ప్రొద్దుటూరు ఆసుపత్రి తీసుకొచ్చి అక్కడ ట్రీట్మెంట్ ఇచ్చే మొదలుపెట్టాడు. అక్కడ ట్రీట్మెంట్ తీసుకొని అక్కడ ఉన్న డాక్టర్లు మీరు ఇమీడియట్గా కడప హోలిస్టిక్ ఆసుపత్రి తీసుకోవాలి, ఇక్కడ కుదరదని చెప్పి చెప్తే ఇమీడియట్గా కడప హోలిస్టిక్ ఆసుపత్రికి ఆ ఉగ్ర నరసింహుని తీసుకోవడం జరిగింది. అక్కడ పోయిన తర్వాత అప్పుడు కూడా కోమాలో ఉన్నాడు అతను. అతని మామూలు పరిస్థితి లేడు. నేను రాత్రి 10 గంటలప్పుడు అతన్ని పరామర్శించే అక్కడ పోవడం జరిగింది. పోయిన తక్షణమే అప్పటికే కోమాలో ఉన్నాడు, మమ్మల్ని ఎవరు గుర్తుపట్టలేకున్నాడు, చాలా అయోమయంలో ఉన్నాడు. అటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి వాళ్ళ భార్య పిల్లలందరూ ఏడుస్తూ కూర్చున్నారు. నేను ఇమ్మీడియట్ డాక్టర్ని పిలిపించి ఏంది పరిస్థితి, ఈ ఏ పేషెంట్ పరిస్థితి ఏంది అని అడిగాను. అడిగితే ఇప్పుడు ఎంఆర్ఐ స్కాన్ తీసాం సార్, ఇప్పుడు ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినాం, మళ్ళీ పొద్దున్న ఎంఆర్ఐ స్కాన్ తీసిన తర్వాత అప్పుడు పరిస్థితి చెప్పి నీకు వాస్తవం ఏమైంది చెప్తాను అని డాక్టర్ గారు చెప్పారు. అక్కడ మీరు మళ్ళీ పొద్దున్న మాట్లాడితే ఎంఆర్ఐ స్కాన్ తీసాము, ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాము, బ్రెయిన్లో క్లాట్ అయింది, బ్లడ్ క్లాట్ అయింది, దానివల్ల అయోమయంగా మాట్లాడుతాడు, తబ్బిబ్బులుగా ఉన్నాడు, కొంచెం రెస్ట్ కావాలి, 1 వీక్ అయినా మినిమం రెస్ట్ అయితేనే ఇతను మామూలు పరిస్థితికి వస్తాడని చెప్పి చెప్పడం జరిగింది. దాని పరిస్థితుల్లో ఇమీడియట్గా 2 గంటలప్పుడు ఎస్ఐ కొండారెడ్డి వాళ్ళ అనుచరులు ఇమీడియట్ పేషెంట్ దగ్గర పోయి నువ్వు ఇమీడియట్ డిశ్చార్జ్ కావాలి, కాకపోతే కదా ఎమ్మెల్యే శాసనసభ్యులు గారితో తీవ్రమైన సమస్యలు ఎదుర్కొంటావు, నువ్వు ఇమీడియట్గా డిశ్చార్జ్ చేయించుకో, లేకుంటే నీకు డిశ్చార్జ్ చేయించుకో అని చెప్పి అదే రకంగా డాక్టర్ గారిని కూడా భయభ్రాంతులు చేసి డిశ్చార్జ్ చేయించారు. చేయించిన తర్వాత వాళ్ళు ఇంటికి వస్తే ఏమైనా జరుగుతుందో భయపడి అక్కడనే కడపలో రూమ్ తీసుకుని అక్కడనే ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో పొద్దున్నే మళ్ళీ కళ్ళు తిరిగి కింద పడిపోవడం జరిగింది. కింద పడిన తక్షణం అతనికి మళ్ళీ డ్యామేజ్ అయింది. అప్పుడు రిమ్స్ హాస్పిటల్ పోయారు. రిమ్స్ హాస్పిటల్ పోయిన తర్వాత ఇమ్మీడియట్గా వాళ్ళు కూడా అక్కడ ఒక ఎంఆర్ఐ స్కాన్ చేసి, మీరు ఇమ్మీడియట్గా పెద్ద ఆసుపత్రి పోవాలి, ఇక్కడ కుదరదు, మీరు పోతేనే మీ ఆరోగ్యం బాగుంటుందని చెప్పి చెప్పడంతో వాళ్ళు ఇమ్మీడియట్గా హైదరాబాద్కు పోవాలని చెప్పి నిర్ణయించుకొని వాళ్ళు హైదరాబాద్కు వస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఎస్ఐ గారికి ఏమి నీకు అంత అవసరము అంటే దళితులని వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడుతున్నావా? అంటే ఎంత తీవ్రత ఉంది నీకు? కేసు గ్రావిటీ తగ్గించుకునేదానికి ఇమ్మీడియట్గా డిశ్చార్జ్ అవసరం ఏముంది? వాళ్ళ ప్రాణం ముఖ్యమా నీకు కేసు ఇంపార్టెంటా? అదే జగన్మోహన్ రెడ్డికి చిన్న గులకరాయి తగిలితేనే వారం రోజులు రెస్ట్ కావాలని చెప్పి ట్రీట్మెంట్ ఇచ్చారే. ఇటువంటి కోమాలో పోయిన వ్యక్తిని ఇమీడియట్గా డిశ్చార్జ్ చేసే అవసరం మీకేమొచ్చింది? ఇమీడియట్గా మేము ఒకటే చెప్తున్నాం, అతను హైదరాబాద్లో వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకుంటాడు. మీరు దీనికి సంబంధించినటువంటి ముద్దాయిలను ఇమీడియట్గా అరెస్ట్ చేసి వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకోవాలా. అదే రకంగా ఎస్ఐ కొండారెడ్డి ఈ రకంగా ప్రవర్తన చేసేందుకు ఎస్ఐ కొండారెడ్డి మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదైనా జరగకపోతే గిన దళిత సంఘం వాళ్ళందరూ కూడా ధర్నాలు చేసేందుకు ముందుకు వస్తారని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.